అందరికీ నమస్కారం. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి ఆడ అన్నదమ్ములకు, మరి మా కార్య కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, అలాగే కార్యకర్తలకు, నా తోటి అన్నదమ్ములకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు స్థానిక ఎన్నికలంటే స్థానికున్నే గెలిపించుకునే గెలిపించుకునే అది మనకున్నది. ఈరోజు రాయికంటి బిక్షపతి అన్న గారికి ఓటు వేసి పద్నాలుగో తారీఖు నాడు ఓటు వేసి అధిక మెజారిటీతోని గెలిపించి మన ఊరిని సుభిక్షంగా సురక్షితంగా మనం ఉంచుకోవాలి. ఇంకోటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక మన ఊరికి పదేళ్ళు ఇంతకుముందు చేసిన సర్పంచ్ గారు కానీ, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు కానీ మన ఊరికి ఒక హాస్పిటల్, ఒక బస్ స్టాండు, ఇందాక అన్నగారు చెప్పినట్టు ఒక బస్ స్టాండు ఇంకా ఇప్పటి వరకు కూడా మండలం అయి మండలం అయి మన కడ్తాలు పదేళ్ళు కావస్తుంది. ఈ రోజుకు కూడా కడ్తాల ఒక జూనియర్ డిగ్రీ కాలేజ్ కూడా లేదు. కాబట్టి మన ఊరికి మన ఇప్పుడు గవర్నమెంట్ కూడా పైన గవర్నమెంట్ అధికారంలో ఉన్నది. ఎమ్మెల్యే మన మనిషి, మన పార్టీ, ఎంపీ మన పార్టీ, అదేవిధంగా సర్పంచ్ కూడా మనం మన పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ, మన ప్రజాపాలన పార్టీ అభ్యర్థికి కత్తెర గుర్తు మీద ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. అదేవిధంగా ఒక ఊరికి నిదానం, ఒక ఇంటికి పెద్ద మనిషి నిదానంగా ఉంటే కుటుంబం ఎంత దారి తప్పకుండా ఉంటుందో, అదే విధంగా మరి ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ దరిదాపు ఆరు వందల ఐదు వేల ఆరు వందల ఓట్లు అంటే దరిదాపు పది పదిహేను పది నుంచి పదిహేను వేల మంది జనాభా నివసించే మన కడ్తాల్ గ్రామంలో ఒక నిదానమైన ఒక తెలిసిన వ్యక్తి సర్పంచ్గా మనం ఎన్నుకుంటే మన ఊరు కూడా బాగుంటది, మన వాతావరణం పరిసరాలు బాగుంటాయి. ఇంకోటి ఏ దానికి కూడా యువతకు యువతకు ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పి అవతల వాళ్ళు ఏదో చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి ఏదో మసిని ఊసి మారడిగా వేసే ప్రయత్నం చేసి యువతను మొత్తం మలుపుకుంటున్నారు. ఏదో రకంగా లింకర్ ద్వారా, డబ్బుల ద్వారా ఏదో రకంగా మలుపుకుంటున్నారు. దయచేసి నేను యువతకు చెప్పేది ఒకటే, కోపంతో చెప్పిన వాడు కోపంతో చెప్పిన వాడు బాగుపడడానికి చెప్తాడు, నవ్వుకుంటూ చెప్పిన వాడు ఖరాబ్ గానికే చెప్తాడు అని పెద్దలు అంటున్నారు. అలా సామెతని నిన్న. కాబట్టి స్థానికంగా స్థానికలో స్థానికంగా ఉన్న వ్యక్తిని మనం గుర్తించి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి నా పదో వార్డు, నా వార్డు పదో వార్డు పదో వార్డు వార్డు మెంబర్కు భిక్షపతన్న ప్యానల్కు నేను నిలబడడం జరిగింది. నేను ఎక్కడ పోయినా భిక్షపతన్న ఇంతకుముందు ఐదో వార్డులో చేసిన, మూడో వార్డులో చేసిన అభివృద్ధి పనులు గుర్తు చేస్తారు. ఎక్కడ పోయినా ఏ అమ్మ కానీ, ఏ అన్న కానీ, ఏ అక్క కానీ, నాయన భిక్షపతి లాంటి పేరు తెచ్చుకో, నువ్వు భిక్షపతి లాంటి పేరు తెచ్చుకో, భిక్షపతి లాంటి పని చేయి, అప్పుడే నేను మీకు మీకు సపోర్ట్ ఉంటామని నేను చాలా మంది దరిదాపుగా నాలుగు వందల నాలుగు వందల ఓట్లు నా ఓటర్లు ఉంటే దరిదాపుగా మూడు మాటనే వినబడుతుంది. కాబట్టి పద్నాలుగో తారీఖు నాడు అధిక అధిక మెజార్టీతో పద్నాలుగో తారీఖు నాడు కత్తెర గుర్తు మీద, మరి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మా పద్నాలుగు మంది వార్డు మెంబర్లను కూడా అధిక మెజార్టీతో గెలిపించి గ్రామ పంచాయతీకి పంపిస్తే కనుక మేము మీ అందరికీ కూడా ప్రతిరోజు నిన్న మొన్న పది రోజుల నుంచి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఓటర్ల దగ్గరికి తిరగడం జరుగుతుంది. మేము చెప్పేది నటన కాదు, మాకు నటించడం రాదు. మేము పేదోళ్ళం అంటే పేదోళ్ళమే పనిచేసి చూపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మీకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు, అట్లాంటి అట్లాగే మా సర్పంచ్ నాయకులకు ధన్యవాదాలు చేస్తున్నాను. నా గుర్తు స్టూల్ గుర్తు, నేను భిక్షపతన ప్యానల్కు కత్తెర గుర్తుకు నిలబడ్డా. కత్తెర గుర్తుకు ఒకటి, స్టూల్ గుర్తుకు ఒకటి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క జై కాంగ్రెస్.